రాజన్న సిరిసిల్ల జిల్లాలో సీనియర్ ఆర్టీసీ డ్రైవర్ పై దాడి. తండ్రి లాంటి వాడిని బిడ్డ కొట్టవద్దు అంటూ ప్రాధేయపడ్డ ఆర్టీసీ డ్రైవర్. ఇల్లంతకుంట మండలం వల్లంపట్లలో సిరిసిల్ల ఆర్టీసీ డ్రైవర్ను చితకబాదిన కారు డ్రైవర్. ఒకే రహదారి కావడంతో ఆర్టీసీ బస్ డ్రైవర్ సైడ్ ఇవ్వలేదని కోపంతో బస్కు ఎదురుగా కారు ఆపి బస్లోకి ప్రవేశించి డ్రైవర్ను చితకబాదిన వైనం. తండ్రి లాంటి వాడిని నన్ను కొడుతవ అని ప్రాధేయపడ్డ ఆర్టీసీ డ్రైవర్. పోలీసులను ఆశ్రయించిన ఆర్టీసీ డ్రైవర్.
ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పు లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీసింది.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ను కొడతావా?
తమ్ముడు నువ్వు చూసినావు కారు పరిస్థితి.
ఆ?
ఏ అన్నా
పోలీస్ స్టేషన్ పోదాంపా.
అయ్యో నువ్వు వీడియో తీయడం తప్పేం లేదు, సైడ్ కాదు, సైడ్ కాదు,
అన్న, నీకు సైడ్ ఇవ్వలేదు. ఆహా, నీకు సైడ్ ఇవ్వలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. ఆగు, నువ్వు ఇంట్లోనే ఉండు పా.
నువ్వు గదేనా పరిస్థితి? గదేనా?
డ్రైవర్ నన్ను నన్ను కొడతాను తండ్రి లాంటో నేను.
ఆహా గదేనా? నువ్వు ఏడ ఏడ పడితే తండ్రి కాదు నీ వల్ల
నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అన్న? నువ్వు సైడ్ ఇవ్వకుండానే కొడతావా?
ముప్పై కాదు, నువ్వు చూసినావు ఏడి,
ఆడ జాగున్నదా? రెండు డోర్లు, రెండు తవ్వలు ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది. ఆ?
నువ్వు వీడియో తీయడం తప్పే కాదు.
నువ్వు రా, నువ్వు రా, రా, నువ్వు పోలీస్ స్టేషన్కి రా, పోలీస్ స్టేషన్కి రా నువ్వు ఫస్ట్. పోలీస్ స్టేషన్కి రావాలి.
కారు మొత్తం రోడ్డు కిందకి దించుతారా?
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా మనం?
కారు మొత్తం రోడ్డు కిందకి దించుతారా?
సైడ్ ఇవ్వకుండా.